దేశంలో ఎక్కడా లేనట్టుగా తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా సమస్యలు నెలకొన్నాయి. న్యాయపరంగా హక్కుగా దక్కాల్సిన ప్రయోజనాలు, డిమాండ్లు తెలంగాణలో ఉద్యోగులకు నెరవేరడం లేదు. రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం పెండింగ్లో ఉండగా మరికొన్ని ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు, డిమాండ్లు అపరిష్కృతంగా ఉన్నాయి. కోట్లాది రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ముందు, ఆ తర్వాత మాట ఇచ్చి నిలబెట్టుకోకుండా మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో ఇక తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఉద్యోగ సంఘాల నాయకులు సంచలన ప్రకటన చేశారు. టీఎన్జీఓ భవన్లో ఉద్యోగుల జేఏసీ సమావేశమైంది. పెండింగ్ బిల్లులు, 5 DAలు, పీఆర్సీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర కీలక డిమాండ్ల సమస్యల పరిష్కరించకపోవడంపై చర్చించారు. రేవంత్ రెడ్డి తమను నమ్మించి మోసం చేయడంపై హాట్ హాట్గా చర్చలు జరిపారు. సమావేశం అనంతరం ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ కీలక ప్రకటన చేశారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం నెరవేర్చాలని రేవంత్ రెడ్డికి అల్టిమేటం జారీ చేశారు. నెలకు 1500 కోట్లు విడుదల చేయాలని, హెల్త్ కార్డులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ తమకు వర్తించదని, ఎలక్షన్ కోడ్ అని ప్రభుత్వ సాకు పెట్టొద్దని రేవంత్ రెడ్డికి సూచించారు. ప్రజాపాలన అని సంబరాలు చేసుకుంటున్న రేవంత్ రెడ్డి పెండింగ్లో ఉన్న 5 DAలు ఎప్పుడిస్తారని సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహకరిస్తుండటంతో తమ డిమాండ్లు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అలాగే కొత్త జిల్లాల్లో సిబ్బంది సరిపోవడం లేదని, ఉద్యోగులను ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేసిందని, ఉద్యోగులను ఇబ్బందులు పెట్టకుండా ప్రభుత్వం చొరవ చూపాలని రేవంత్ రెడ్డికి జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ కోరారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఒక్క సమస్య తీరడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై సహనంతో ఉన్నామని, ఇక ఓపిక లేదని వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. అలాగే తమ నిరసనలు, ఆందోళనలు, ఉద్యమ కార్యాచరణను రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం తాము వాయిదా వేసుకున్నామని, పెండింగ్ బిల్లులు సమస్యలు పరిష్కరించుకుంటే తమ కార్యాచరణ ప్రకటిస్తామని రేవంత్ రెడ్డికి ఉద్యోగ సంఘాల జేఏసీ హెచ్చరికలు జారీ చేసింది. హెల్త్ కార్డులు లేక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. రిటైర్డ్ ఉద్యోగులకు వెంటనే బెనిఫిట్స్ అందించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు రిటైర్డ్ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే వచ్చేవని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నా బెనిఫిట్స్ అందడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ డిమాండ్ చేశారు.